Bigg Boss Telugu season eight September ఒకటి నుండి మొదలు కానుంది. క్రికెట్ సీజన్ లేకపోవడం, సినిమాల హడావుడి కూడా తక్కువగా ఉండడంతో బిగ్ బాస్ ప్రోగ్రాం కోసం వేచి చూసే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లోకి ఎవరు వెళ్ళబోతున్నారు, లిస్ట్లో ఎంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, ఈ విషయం గురించి చాలా రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. తాజాగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేది వీళ్ళేనంటూ ఓ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లిస్టు ప్రకారం ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఉంటాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతున్న హీరో రాజ్ తరుణ్ ఇప్పట్లో అటువైపు వెళ్ళడం లేదు. తాను బిగ్ బాస్ హౌస్లోకి సెట్ కానని రాజ్ తరుణ్ ప్రకటించాడు. అయితే రాజ్ తరుణ్ తప్పుకున్నా ఒకప్పుడు లవ్ స్టోరీలతో యూత్కి దగ్గరైన ఆదిత్య ఓం ఈసారి బిగ్ బాస్ హౌస్లో స్పెషల్ అట్రాక్షన్గా మారబోతున్నాడు. హరికృష్ణ, సుమన్ వంటి సీనియర్లతో కలిసి లాహిరి లాహిరి లాహిరిలో వంటి సినిమాలో ఎంట్రీ ఇచ్చిన ఆదిత్య ఓం ఆ తర్వాత ధనలక్ష్మి I love you, ఒట్టు ఈ అమ్మాయి ఎవరో తెలీదు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మా అన్నయ్య బంగారం వంటి సినిమాలో నటించాడు ఆదిత్య ఓం. డైరెక్టర్గా మారి బందూక్ అనే హిందీ సినిమా కూడా చేశాడు. అలాగే పెళ్లి చూపులు వంటి సినిమాల్లో నటించిన కమెడియన్ అభయ్ నవీన్, జెమినీ మ్యూజిక్లో యాంకర్గా పనిచేసిన శేఖర్ బాషా, సీనియర్ నటుడు నిఖిల్ మలియక్కల్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారట. కొన్నాళ్ళుగా ఫామ్లో లేని యాంకర్ విష్ణుప్రియ, యష్మి గౌడ, బేబీ నటి కిరాక్ సీత, సీరియల్ నటులు నైనిక, ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో కనిపించబోతున్నారని టాక్. అలాగే యూట్యూబ్ వీడియోలతో పాపులారిటీ తెచ్చుకున్న బెజవాడ బేబక్క, యాంకర్ సోనియా ఆకుల, నాగమణికంఠ, పరమేశ్వర్ bigg boss telugu season ఎయిట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం. అయితే వీళ్ళు చాలామంది టీవీ ప్రేక్షకులకు అస్సలు తెలియదు. గత సీజన్లో సోషల్ మీడియా నుంచి వచ్చిన పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్గా నిలిచాడు. కాబట్టి హౌస్లోకి వెళ్ళేటప్పుడు ఎవరికి తెలియకపోయినా వెళ్ళాక వాళ్లే టీఆర్పీ రేటింగ్ని డిసైడ్ చేస్తారని అనుకుంటోందట బిగ్ బాస్ టీం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.